లైన్ ఇన్స్పెక్టర్ అశోక్ దత్ ఉద్యోగ విరమణ అభినందన సభ ఘనంగా నిర్వహించారు సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని విద్యుత్ శాఖలో ముప్పై మూడు ఏళ్లుగా పనిచేస్తూ లైన్ ఇన్స్పెక్టర్గా ఆవారు అశోక్ దత్ పదవి విరమణ చేస్తున్న సందర్భంగా సంగారెడ్డి చౌరస్తాలో ఎస్ఎస్ఎస్ ఫంక్షన్ హాల్లో ఉద్యోగ విరమణ అభినందన సభను కుటుంబ సభ్యులు విద్యుత్ శాఖ అధికారులు శ్రేయోభిలాషుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో విద్యుత్ ఎస్సీ శ్రీనాథ్ మూడు వందల ఇరవై ఏడు యూనియన్ నాయకులు భూపాల్రెడ్డి వీరయ్య శ్రీకర్ రెడ్డి ఈశ్వరప్ప వినోద్ కుమార్ శ్రీనివాసరావు గోవిందరావుతో పాటు ఇతర యూనియన్ నాయకులు విద్యుత్ శాఖ అధికారులు సిబ్బంది పాల్గొన్నారు My సర్వీస్ చేసి ఎటువంటి రిమార్క్ లేకుండా బెనిఫిట్స్ తీసుకొని కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి మరి ఈరోజు ఆయుర ఆరోగ్యాలతో మరి రిటైర్మెంట్ అవుతుంది చాలా సంతోషం ఇలా చాలా బాగు చేసిన తో వరకు అంటే ట్వంటీ ఫోర్ సెవెన్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వైటమ్ డ్యూటీ మరి ఇక్కడి నుంచి ఫ్యామిలీకి వాళ్ళ ఫుల్ టైం కేటాయించి మరి ఈ అవకాశం ఉంచిన పెట్టడం గన్ మరి ఆయన ఆయా ఆయన ఆయన కూడా భాయపడము శుభ్రంగా ఉండాలని కనుభంగా మరి ఈ ఆకాశం పెట్టాల జనవళ ఎప్పుడెత్తులో రావడమంటే ఆయన మంచి తనంటే మన పిల్లల గౌరవించాల్సిన సంవత్సరంలో అనేది కూడా తెలియజేస్తు ఉంటాను అంతేకాకుండా మరి అశోక్ దత్తు గారు నేను యూనియన్ యూనిమిదట ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేసిన సందర్భంలో కూడా ఆయన తెక్కలో కూడా మరి ఇటు కొండాపూర్ కావచ్చు ఇటు సంగారెడ్డి రూరల్ కావచ్చు కంది కావచ్చు ఈ సెక్షన్ల దాటి ఎక్కడ కూడా ఆయన పనిచేసే సందర్భాలు లేవు అది ఎందుకంటే యూనియన్ కు అంత డెడికేటెడ్గా యూనియన్ పైన నమ్మకంతో యూనియన్ ఆర్గనైజేషన్లు కూడా ముందుండి పనిచేసే వ్యక్తి కాబట్టి మొదటగా ప్రాధాన్యత ఇవ్వాలన్న ఆలోచనతో కూడా ఆయన ఈ స్థానికంగానే ఆయన ఇంకా లో ఇంపేయడం జరిగింది మరి అదే భావనతోటి చాలా మంది కన్జూమర్స్ రావచ్చు స్నేహితులు కూడా చాలామంది రావడం జరిగింది ముఖ్యంగా ఆయన యొక్క ఆయన యొక్క పార్టీలో రెస్పెక్ట్ ఇచ్చి రెస్పెక్ట్ రిసీవ్ చేసుకునే తత్వం ఉన్న వ్యక్తి అశుకత్గా మరి అటువంటి పరిస్థితుల్లో ఆ విధంగా సమాజంలో గౌరవం పొందడం అనేది చాలా గొప్ప విషయం అనేది కూడా నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము అంతేకాకుండా మరి ఆయన డిపార్ట్మెంట్లో కూడా ఏ అధికారంతో కూడా కాంట్రవర్సీగా ఇవ్వకుండా రెస్పెక్ట్గా చెప్పిన పనిని పూజ తప్పకుండా చేసే మనస్తత్వం ఉన్న వ్యక్తి మరి అందుకే భగవంతుడు కూడా ఈ రోజు ఈ కార్యక్రమం అందరినీ కూడా పాల్గొనడానికి ప్రోత్సహించి ఇక్కడికి రావడానికి అవకాశం అనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను మరి అంతేకాకుండా అశ్వభత్ గారు వాళ్ళ సత్యమణి రేష్మ కూడా రేష్మ గారు కూడా మన డిపార్ట్మెంట్ పనిచేస్తా ఉంది మరి ఏదైనా ఆయన నిన్న ఎస్సీ గారు చేపాలని కూర్చున్నప్పుడు మాట్లాడిన సందర్భం మా ఎస్సీ గారితో మాట మాట్లాడిన సందర్భం ఉంది మేము ఏది కనపడటం లేదు అవకాశం ఉంటే మళ్ళీ చేయడానికి అవకాశం ఉంటే చేయగలుగుతావా అని అలా సందర్భంలో నేను కూడా ఇప్పుడు అనడం జరిగింది ఒక మాట ఏమంటుందంటే ఇన్ని సంవత్సరాలు చేసాను సార్ సరిపోతుంది ఇంకా అవకాశం ఎందుకులే లేని ఆలోచనతో మాట్లాడడం జరిగింది ఎందుకంటే కొత్త సీనియర్స్ అనుభవం కూడా చాలా ఇంపార్టెంట్ డెడికేటెడ్గా మనకు కలెక్టర్ ఆఫీస్ సర్వీస్ ప్రోగ్రామ్స్ చాలా జరుగుతున్నప్పుడు పూర్తి బాధ్యత ఆయన ఎక్కువ తీసుకునే అంటే అఫీషియల్స్ ప్రోగ్రామ్ అయినంతవరకు కూడా సబ్విస్ లో పూర్తి బాధ్యతతోటి ఆయన ఉండే పరిస్థితి ఉంది కాబట్టి నెక్స్ట్ ఏమన్నా ఏమన్నా అనుకోకుండా ఆ ప్రోగ్రామ్స్ ఉన్నా కానీ దయచేసి ఎమర్జెన్సీ ఉన్నప్పుడు కూడా రావడానికి ప్రయత్నం చేయాలని కూడా అశోక్ దట్టు గారిని కోరుతా ఉన్నాం మరి ముఖ్యంగా ఈ గత నెలలో ముప్పై ఆరు రెండు వేల ఐదు రెండు వేల ఇరవై ఐదు నాడు నలుగురు రిటైర్మెంట్ కావడం జరిగింది వారందరికీ కూడా టోటల్గా బెనిఫిట్స్ తిప్పేయడానికి ప్రయత్నంలో యూనియన్ పాత్ర ఉంది యూనియన్ కంటే గొప్పగా కంటే ఇక్కడ అధికారుల పాత్ర కూడా చాలా గొప్పగా ఉందనేది కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ప్రతి అధికారులు కావచ్చు కేసు వర్కర్స్ కావచ్చు ప్రతి ఒక్కరు కూడా ఈ వేదిక ద్వారా వారందరూ కూడా వచ్చారు యాక్చువల్లీ అశోక్ గత్తి గారు చూస్తే ఆయన ఒక లైన్ స్టాఫ్ లాగా అసలు ఆయన కానీ మాటలు కానీ ఎక్కడ ఉంటారు ఎందుకంటే ఇవి ఆల్వేస్ విట్స్ మై ఆల్వేస్ విత్ స్మైనా ఆన్సర్ సో ఆ లక్షణాలు వాళ్ళకు చూడండి వాళ్ళ బీపీ షుగర్ కూడా ఉండవు నేను ఆ లక్షణాలు ఉన్న వాళ్ళకి బీపీ షుగర్ ఉండదు వయసు కూడా అది కనిపించదు ఆయన చూడండి ఇంకా ఆయన రిటైర్ అయ్యే వయసులాగా అనిపిస్తలేదు బకాసపిస్తారు ఆ చిరునాభే ఆయన నా ఆరోగ్యంగా వస్తుందని మరియు అట్లనే ఇంకో చిన్న విషయం ఏంటంటే ఆయన చిరునాభకు రహస్యం ఏందో ఆయన చిరునాభే ఆయనను ఒక పెద్ద వ్యక్తి మంచి మంచి గుర్తు పొద్దున ఒక తండ్రిలాగా గుర్తుపడ్డ ఎలా అంటే ఎప్పుడైనా ఎవరైనా సరే ఉద్యోగస్తులు నేను చూస్తున్న ముప్పై ఐదేళ్ళ నుంచి ఎవరైనా రిటైర్డ్ అవుతారంటే రిటైర్డ్ అయ్యేవాళ్ళు పిల్లలు సెటిల్ అవుతే సంతోషంగా ఉంటాడు హ్యాపీగా ఉంటాడు నేను జీవితంలో అన్ని సాధించాను నేను మంచిగా విరామ సమయంలో ప్రశాంతంగా ఉండొచ్చాను అనేది ఉంటాడు అశోక్ దత్తా గారికి ఇప్పుడు నేను తెలుసుకుంటే ఒక పాప బాబు బాబు ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కోడలు ఆల్మోస్ట్ ఫార్మీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ బిడ్డ సాఫ్ట్వేర్ ఇంజనీర్ మళ్ళీ ఆయన ఓన్లీ ఇంజనీర్స్తో ఫ్యామిలీ కాకుంటే ఆల్రెడీ డాక్టర్ తెచ్చుకున్నాడు సో యాక్చువల్లీ అశోక్ గత ఏదో మాట వర్షం ఏదో ఏంటి అందరూ సార్ మా దగ్గర అందరు డాక్టర్లే సార్ మీద దిగుబోయి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి వచ్చిన అంటున్నాను కానీ నిజంగా ఆయన మన డిపార్ట్మెంట్కి రావడం అంటే అలా నవ్వుతూ కన్జూమర్తో గుడ్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయడం ఎప్పుడైనా సరే కన్జూమర్ చిరునవ్వుతో సమాధానం చెప్తే ఆయన పని అయిపోయింది అనుకుంటాడు అలాంటి చిరునవ్వును మనం అందరం కూడా అంటే నేర్చుకోవాలి నేర్చుకొని అప్పుడు పాటించడం చాలా మంచిది ఎందుకంటే ఈ రోజుల్లో ఏ కన్జూమర్ అయినా కూడా మనకు ఆ కంజూమర్ అనేది దేవులాంటి వాడు కాబట్టి అట్లనే బంధువులల్లో కూడా మంచి పేరు వస్తుంది ఎప్పుడు నవ్వుతూ అంటే ఆయన గురించి ఏడుగు ఎవరు మాట్లాడారు ఆయన అర్థం లేని మనిషి అండి ఎప్పుడు నవ్వుతూ ఉంటాడు అందరితో మంచిగా ఉంటాడు అనేది బాగుంటుంది కాబట్టి అశోక్ దత్తి గారు ఆల్మోస్ట్ ముప్పై మూడు ఏళ్ళ సర్వీస్ మా డిపార్ట్మెంట్లో చేసి ఒక జైలంగా ఎంపీలో రిక్వేట్ అయ్యి తర్వాత